srikalahasti 7 gangammmala jatara. దక్షిణ కైలాసనాథుని కొలువులో 7 గంగమ్మల జాతర అత్యంత వేడుకగా సాంప్రదాయ పద్ధతిలో ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున గంగమ్మ ఆలయంలో గంగమ్మ మూల విరాట్టుకు విశేష అభిషేకాలు, పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అభిషేక సేవ అనంతరం అమ్మవారి ఎదుట మహాకుంభంతో మహా నైవేద్య సమర్పణ కార్యక్రమాన్ని సాంప్రదాయ పద్ధతిలో ఆలయ అర్చకులు, రజకులు నిర్వహించారు. మహా నైవేద్యం, మహాబలి సమర్పించి హారతులు సమర్పించారు. గంగమ్మ నామస్మరణ చేస్తూ బలిపూజలు నిర్వహించారు. అనంతరం రజకుల ఆధ్వర్యంలో 7 గంగమ్మల మట్టి ప్రతిమలు, పసుపు ముద్దలు, ప్రతిమలకు విశేష పూజలు జరిపి 7 గంగమ్మల కమిటీలకు అందజేశారు. 7 గంగమ్మల కమిటీల ప్రతినిధులు తమ గంగమ్మలను తీసుకుని తమ తమ చప్పరాల వద్దకు తీసుకువెళ్లి సంప్రదాయ పద్ధతిలో పూజలు చేసి కొలువు తీర్చి గ్రామోత్సవం ప్రారంభించారు. మూల విరాట్ పూజల అనంతరం 7 గంగమ్మలు ఒకటి వెంట ఒకరు బయలుదేరి వారి స్థానాలలో కొలువు తీరారు. 7 గంగమ్మ కమిటీలు అత్యంత ఆధునిక టెక్నాలజీతో చప్పరాల్లో అమ్మవారి దివ్య మంగళ స్వరూపాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. పొన్నాలమ్మ, అంకాలమ్మ, భువనేశ్వరీదేవి వరకు విశేష అలంకారాలు భక్తులను విశేషంగా ఆకర్షించాయి. తెల్లవారుజామున పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించడానికి తరలివచ్చి కర్పూర నీరాజనాలు పడుతూ కొబ్బరికాయలు కొట్టి సంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లించారు. పోలీసులు అత్యంత కట్టుదిట్టమైన చర్యలతో బందోబస్తు నిర్వహించారు. అమ్మవారు గంగమ్మ ఆలయం నుంచి మూల స్థానాలకు అత్యంత వేడుకగా బయలుదేరి వెళ్లారు. బుధవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు మూల స్థానాల్లో అమ్మవార్లు కొలువు తీరి భక్తులకు కరుణా కటాక్షాలు అనుగ్రహించుచున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో ఆలయ కమిటీ సభ్యులు గంగమ్మ జాతర వేడుకలు నిర్వహించుకోవాలని కోరారు. ఎక్కడా ఎటువంటి అవరోధాలు జరగకుండా పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. యువత గంగమ్మ జాతర వేడుకల్లో అల్లర్లు చేయకుండా అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా అమ్మవారిని దర్శించుకునే విధంగా భక్తి వాతావరణంలో ఈ వేడుకలు నిర్వహించుకోవాలని సూచించారు. తమ ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంలో శ్రీకాళహస్తి పట్టణంలో గంగమ్మ జాతర మొదటిసారిగా నిర్వహించుకోవడం, అందులో అన్ని పార్టీల నాయకులు పాల్గొనడం తమకు ఎంతో సంతోషంగా ఉందంటూ ఆనందం వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది గంగమ్మ జాతర వేడుకలను శ్రీకాళహస్తి దేవస్థానం నిర్వహించే విధంగా స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చర్యలు తీసుకోవాలని కూడా ఆయన ఈ సందర్భంగా కోరారు.
ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క గంగమ్మ జాతరని ఒక పెద్ద ఫెస్టివల్ చేయాలని చెప్పి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు. చాలా సంతోషం. జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో అంతా కూడా ఇది ఆలయానికి అనుబంధం చేయాలని చాలా మంచి నిర్ణయము. దీని అందరం కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇప్పుడు మిత్రులు అడిగారు, ఈ యొక్క పెళ్లి మండప గంగమ్మకు సంబంధించి వెండి ఒక 60 నుంచి 70 కేజీలు వెండి ఉంటుంది, బంగారు ఆభరణాలు ఉన్నాయి. అదేవిధంగా గత 25-30 సంవత్సరాలుగా భక్తులు ఇచ్చినటువంటి విరాళాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి కొత్తగా అంటే వాళ్ళు ఫీల్ అయిపోతారు, అంటే ఎప్పటికీ మేమే చేయాలనేటువంటి ఒక దురుద్దేశం, మంచి ఉద్దేశం కాదు. ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నాయి, ఊర్లో ఎమ్మెల్యేలు మారుతున్నారు, అధికారాలు మారుతున్నాయి, ఆలయాలకు పాలక మండళ్ళు కొత్తగా వేస్తారు. ఇవన్నీ కూడా ఆలోచించి, ఇది కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ కిందకు వచ్చినట్టు ఇవి కూడా ఆలోచించాలి. ఇవన్నీ ఎప్పుడు మా వంశపారపర్యం అంటారు, ఒక తప్పది, చాలా తప్పది. ఎందుకంటే పూర్తిగా నేను కూడా దాంట్లో భాగస్వామిగా ఉన్నాను కాబట్టి పూర్తిగా అది ప్రజల చేత ఇచ్చిన విరాళాలు. దీన్ని ఖచ్చితంగా ఇప్పటికీ మేమందరం కూడా కూర్చొని, వీధి పెద్దలు అందరూ కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. దానికి సహకరించకపోవడం చాలా బాధాకరమైన విషయమే. ఎందుకంటే దాతలందరూ కూడా చాలా వరకు బాధపడుతున్నారు, ఇది వాస్తవము. అయినా కూడా ఈ యొక్క గంగమ్మ కమిటీ అధ్యక్షులు కాసర్ రమేష్ కావచ్చు, అదేవిధంగా మన జనసేన నాయకులు విజయ్ కుమార్ గారు కావచ్చు, వాళ్ళందరి నేతృత్వం, వాళ్ళ మిత్రబృందం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఎప్పుడు కనీవిని రీతిలో ఈసారి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టుకుంటారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మారిన తర్వాత మీరు మంచి చేస్తారు, చాలా అద్భుతం చూశారు మీరు కూడా ఎంత అద్భుతంగా చేస్తున్నటువంటి విషయాన్ని. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా అన్ని గంగమ్మలు కూడా మార్పు వచ్చింది, మార్పు వచ్చినాక అందరూ కూడా చేస్తున్నారు. దీంట్లో ఏమీ ఎలాంటి ఉద్దేశం లేదు. కానీ అదే రకంగా ఇప్పుడు శనివీధి గంగమ్మ కూడా ఉన్నాయి, ఆభరణాలు ఉన్నాయి, వాళ్ళన్నీ ఒకటే చేసుకుంటున్నారు. కొత్తపేట గంగమ్మ కూడా మరి మా దగ్గర ధనం ఉంది, దగ్గర దగ్గర ఇన్ని లక్షల రూపాయలు ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా కాళహస్తిలో ఉన్న ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం ఇది, వేరే ఉద్దేశం కాదు. ఖచ్చితంగా మార్పు తీసుకొచ్చాము, మార్పు రావాలనే ఉద్దేశంతోనే ఎప్పటికీ ఎంతో మంది ఉన్నారు పిల్లలు. ఈరోజు చూస్తున్నాం మనం మొట్టమొదటిసారి చరిత్రలో గంగమ్మ సాటింపు మీరు అందరూ చూసుంటారు, కొన్ని వందల వేల మంది వచ్చారు, ఎప్పుడు రాలేదు ఆ రకంగా.